ఈరోజు మొదటి పని వచ్చేసి కార్ని తుడాలి. అండ్ అలాగే నిన్న నైట్ డ్యూటీకి అయితే వెళ్ళలేదు గైస్. నేను ఎందుకు వెళ్ళలేదు అనేది ఆఖరిలో చెప్తాను. Hello guys, welcome back to Mister three G Vlogs. మరొక వీడియోలో మీ అందరికీ స్వాగతం, సుస్వాగతం. మీను మీ ఇద్దరు పేర్లు రాస్తాను ఇక్కడ, Meenu and Rakhi. Okay, R A K H I Rakhi. Okay, చూడండి బాగుందా?
నేను మర్చిపోయాను daddy. I love my India.
ఓయ్ రాసి రాసే నువ్వు రాసే, అందరు రాసేయండి.
India. I love my mum, dad, mum, dad, mum
okay okay సరే మామ. అందదా ఇక్కడ రాసి ఇక్కడ రాసి ఇక్కడ రాసి వెళ్ళు.
and
నువ్వు టిఫిన్ చేసి పూర్తిగా రా, వెళ్ళు వెళ్ళు.
my my
Rakhi అమ్మ ఫస్ట్ టిఫిన్ చేసి రా, ఇక్కడ ఇక్కడే ఉంటాం, ఎక్కడికి వెళ్ళాం.
M I L Y family. I love my India, dad and mom and my family.
Very good నాన్న. సరే క్లీన్ చేసేదమ్మా, చాలా ధూళి పట్టేసా. వద్దు నాన్న తప్పు, నేను చేస్తాను రా బంగారము, నేను చేస్తాను. ఇగో చూడు అంత బాగా క్లియర్ అయిపోతుంది. క్లీన్ అయితే అయిపోయింది. ఏంటంటే ధూళి పట్టేస్తుంది అన్నమాట. వారంకి ఒకసారి తప్పకుండా తుడుస్తూ ఉంటాను. కవర్ ఉంది, కవర్ వేస్తుంటే ఏంటంటే ఎలకలు దూరిపోతున్నాయి అన్నమాట లోపలికి, అందుకే కవర్ పైన వేయటం లేదు. స్టార్ట్ చేసి చూస్తాను ఒకసారి కారు. సో ఏంటంటే వీక్లీ వన్స్ తప్పకుండా స్టార్ట్ చేసి ఒక పది నిమిషాల కోసం వదిలేయాలి. అలాగే చలికాలం కదా. Okay start. మా పొట్టుడు షర్ట్ ఎందుకు తీసేసాడు అయితే?
Cycle
cycle కడుగుతున్నావు అని షర్ట్ ఇప్పేసావా? ఓ అబ్బబ్బబ్బబ్బబ్బా, ఎంత జాగ్రత్త.
నువ్వు కారు నువ్వేమైతే కార్ డాడీ క్లీన్ చేసుకున్నావు, మరి మా సైకిల్ మేము క్లీన్ చేసుకోవాలి.
సరే సరే, వాటర్ వేస్ట్ చేయకుండా, సరేనా?
సరే డాడీ ఇల్లు చూడు ఎంత గందాగా ఉంటుందా, నువ్వు ఎంత క్లీన్ చేస్తా.
బాగుందన్నా. ఫస్ట్ గుడ్డ తడి గుడ్డతో తుడిసి, ఆ తర్వాత ఎండి గుడ్డతో తుడిసాను, అయిపోద్ది. ఓకేనా? నన్ను వాటర్ వేస్ట్ అవ్వదు. ఓకే ఓకే పొట్టి, నువ్వు నీ స్టీల్ బాడీ.
సరుపు నీళ్ళు డాడీ సరుపు సరుపు నీళ్ళు
రక్షిత సరే నాన్న, ఓకే ఓకే. ఈరోజు స్పెషల్ చింతపండు పులిహోర. చింతపండు పులిహోరే కదా మమ్మీ? పల్లి, ఎండుమిరపకాయలు, పచ్చిమిరపకాయలు, ఇంకా శనగపప్పు, ఇంకా మినప్పప్పు కూడా ఉన్నాయా?
మినపప్పు.
ఓకే.
శనగలు
పులిహోర అని రాకి, పులిహోర ఏ రాఖీలు
రాఖీ అని మమ్మీ
అని మీ నాన్న పులిహోర అని ఒకసారి అను. ఇటు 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 ఇటు
ఒకసారి ఒకసారి
పుల్వాడ
బాగా ఇటు కెమెరా చూశాను.
కెమెరా చూడు.
పుల్వాడ పుల్వాడ
పులిహోర అను ఇంకొకసారి అన్నానా?
లాస్ట్.
పులి అను, పులి హార వచ్చింది.
పులి హోరా
ఇంకేటి
పులిహోర.
పులిహోర.
టేస్ట్ చేస్తావా మీను?
నాకు
ఉండు, చేతికి పెడతాను.
కలపలేదు, దేవుడికి పెట్టాలి, దేవుడికి పెట్టిన తర్వాత జేజ్ దగ్గర పెట్టి అమ్మా అది.
ఇంట్లో
ఓకే,
చూస్తావమ్మా టేస్ట్?
కొంచెం
ఉప్పు ఎక్కువైపోయి
కొంచెం కొంచెం చేయపడు. ఓకే, రాఖీ కూడా ఇచ్చి
కుడి చేయితాయా?
కుడిచే కుడిచే నాన్న, కుడిచే తీసుకో. కొంచెమే.
చాక్ పీస్ అన్ని పుల్ల తక్కువ
బాగుంది లక్కీ పులిహోర.
బాగుంది.
మీను నీకు
పెట్టాను నోట్లో.
బాగుంది.
పొట్టి నీకురా, ఇటు చూసి చూడు చెప్పు, నచ్చిందా? బాగుందా? సరే నీకు నాన్న
ఇవాళ ఏ బాబియా, ఇవాళ ఏ కామెడీ సినిమా చూస్తాం బాబియా? ఇవాళ మనం ఏ కామెడీ సినిమా చూస్తాము
సినిమా చూస్తావా? కామెడీ సినిమా ఉంది, తమిళ సినిమా చూద్దాం అయితే.
బాబియా?
తమిళ
అందులోన ఒక ముసలోడు చనిపోతాడు.
ఆ,
ముసలోడు చనిపోయి వాళ్ళ మనవడికి హెల్ప్ చేస్తాడు అనమాట, ఆత్మ అయ్యేసి.
అంటే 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 అల్లరి ఆహా, చూసాను అది అంటే కాశీ
చూద్దామా?
డాడీ తమిళ మాత్రం అస్సలు వద్దు, తెలుగుదే.
కాశీదా?
డబ్బింగ్ నాన్న, తమిళ్ తెలుగులో డబ్బింగ్ ఇప్పుడు కొత్తగా రిలీజ్ అయింది ఓటీటీలోన. ఏట్రా నీ బాధ ఏట్రా? సరే అయితే చూద్దాం అయితే మరి, తినండి చూద్దాం. రాఖీ పులిహోర బాగుందమ్మా, చాలా బాగుందా? మా రాఖీకి పిల్లలందరికీ పులిహోర ఈరోజు నచ్చేసింది. పులిహోర తిన్న తర్వాత వీళ్ళందరూ సినిమా చూస్తారంట. సో తమిళ సినిమా ఒకటి రిలీజ్ అయింది కొత్తగా ఓటీటీలోన, తమిళ తెలుగు డబ్బింగ్ మూవీ అనమాట. సంతానం హీరో, తమిళ హీరో. అందులో తాత ఉంటారు అనమాట, హీరో వాళ్ళ తాత చనిపోయి ఆత్మగా మారి ఈ హీరోకి హెల్ప్ చేస్తూ ఉంటాడు అన్నమాట. కామెడీ సినిమా చాలా బాగుంటుంది, పిల్లలందరికీ ఈరోజు చూపిస్తాను ప్రాజెక్టర్లో వేసి. పులిహారతో అల్లిదుంపల కూర కాంబినేషన్ బాగుంటుంది. అల్లిదుంపలు కానీ ఇంకా అది కాబులీ చనా, కాబులీ చనా కూర వీటితో చాలా బాగుంటుంది అనమాట. ఇంకొంచెం వేసి దుంపల కూర <laughs> చాలు చాలు. గైస్, నిన్న నైట్ డ్యూటీకి ఎందుకు వెళ్ళలేదని చెప్తాను అన్నాను కదా ఆఖరిలో, దీనికోసమే guys Rakshita Aadhaar card ready చేయించాలన్నమాట. So ఇక్కడ ఏంటంటే ఇంటికి వచ్చే చేస్తారు. One four five four five అనే నంబర్కి కాల్ చేస్తే కనుక వీళ్ళు వచ్చి ఇంటికాడే పిల్లల కోసం చేస్తారన్నమాట, ఆధార్ కార్డ్ రెడీ చేసేస్తారు. అండ్ అలాగే ముసలి వాళ్ళు ఎవరైనా ఉంటే కనుక వాళ్ళ ఆధార్ అప్డేట్ ఏమైనా ఉంటే కనుక ఇంటికి వచ్చే చేస్తారన్నమాట. మా రక్షిత చూడండి.
K A S A R H S H I T Rakshita, Kasa Rakshita, female, उन्नीस नौ दो हज़ार बीस, ठीक है।
जी जी भाई।
Adhar card दिखा तो भैया का।
ఈరోజు మా రాఖీది ఆధార్ కార్డ్ రెడీ అయిపోయింది అన్నమాట. ఇంటికొచ్చి వాళ్ళు చేశారు. ఏంటంటే పిల్లలకి ఇంకా ముసలి వాళ్ళు ఎవరైనా ఉంటే ఏదైనా అప్డేట్ ఆధార్కి సంబంధించి చేయిస్తే కనుక ఇంటికి వచ్చి చేస్తారన్నమాట. ఇక్కడ ముఖ్యమంత్రి మితాన్ యోజన అని ఉంది. సో దాని ద్వారా ఇంటికి వచ్చి చేస్తారనమాట. ఈరోజు ఓ పది రోజులు అయిపోయింది రిజిస్ట్రేషన్ చేసి. సో ఈరోజు ఇంటికి వచ్చి చేశారన్నమాట. సో మా రాఖీ స్కూల్కి వెళ్ళిపోద్ది, ఇక్కడ నా ఆధార్ కార్డు వచ్చేసింది, స్కూల్కి వెళ్ళిపోతున్నా.
ఏ
రెండు సారా? సరే సరే.
एक बार खुलता है ना, एक बार खुलेगा
సో రాఖీ नहीं खुलता है,
नहीं खुलता है, एक बार खुलता है बाबा।
ठीक है।
అంటే అని అర్థము ఒకసారి వెళ్ళాలి, రెండు సార్లు వెళ్ళకూడదు.
సరే ठीक है ठीक है।
రాఖీ అనేది రెండు సార్లు.
సో నా మా రాఖీ పేరు ఇక్కడ రైల్వే పాస్లో కూడా యాడ్ చేసేస్తాం అన్నమాట. మా రక్షిత పేరు బొట్టు పెట్టాం, బొట్టు ఏం తీసేస్తున్నాం, బొట్టు పెట్టు, బొట్టు పెట్టు, బొట్టు తీయకూడదు. ఓకే చూడు ఎంత బాగుంది. సరే బాయ్ చేసేయండి అందరికి, బాయ్ చేసేయండి,
Bye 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 bye.
Bye.